Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి ఈ twenty second JEE main examination అయితే ఫస్ట్ షిఫ్ట్ అయితే మరి వీడియో చేసే టైంకి అయిపోయింది. ఇప్పుడు మూడు గంటల నుంచి మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్య షిఫ్ట్ టూ అయితే స్టార్ట్ అవుతుంది. షిఫ్ట్ టూ స్టార్ట్ అవుతుంది. మరికొన్ని విషయాలు అయితే మీలో మీతో పంచుకోవాలనుకున్నాను. ఎవరైతే మరి JEE main second shift అయితే రాస్తున్నారో, మరి ఫర్దర్గా ట్వంటీ థర్డ్ కానీ twenty fourth, twenty eighth, twenty ninth మనకి ఫైవ్ డేస్ అయితే రాస్తున్నారు. మరి కొన్ని టిప్స్ అయితే మీతో పంచుకోవాలనుకున్నాను. ఆల్ the best student. మన ఛానల్ని అయితే మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ టిప్స్ ఫాలో అవ్వాలి. మనము ఈ రోజు నుంచి మనం ఆల్రెడీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది, ప్రతి ఒక్కరికి కూడా ప్రిపరేషన్ అయిపోయింది. టిప్స్ ఇక నుంచి మనము ఏ విధమైన షార్ట్ కట్ మెథడ్, టిప్స్, ఏ విధమైన నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే ఏం చేయాలి అని ఒక దాన్ని యూజ్ చేసుకోవటం రావాలి. మీరు ఆల్రెడీ చదువుకున్నారు, ఫార్ములాస్ అన్ని ప్రా మరి నేర్చుకున్నారు, కానీ మరి దాన్ని యూజ్ చేసుకోవటం ఎలా అనేది టైం మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్. మరి కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఏ సబ్జెక్టు చేస్తే స్టార్ట్ చేయాలి, ఫిజిక్స్ చేయాలా, మరి కెమిస్ట్రీ స్టార్ట్ చేయాలా, మ్యాథమెటిక్స్ స్టార్ట్ చేయాలా అని కొంతమంది అడుగుతున్నారు. అసలు ఇది ఏ సబ్జెక్ట్కి ఎంత టైం పట్టిద్దో ఒకసారి చూద్దాం, ఎన్ని క్వశ్చన్స్ చేయాలో ఒకసారి కూడా వీడియో వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి JEE మెయిన్కి సంబంధించిన టైం మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్ ఆబ్జెక్టివ్ అనమాట. ఇక్కడ ఎవరైతే time management with in the టైంలో సపోజ్ మనం పరుగు పందెం ప వేస్తున్నాం అనుకో, ఒక వన్ ఒక హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ చేయాలి, ఎంత టైంలో వాడు అక్కడికి రీచ్ అయ్యేది ఇంపార్టెంట్. అంతేగాని ప్రతి ఒక్కరు నేను కూడా హండ్రెడ్ మీటర్స్ పరిగెత్తాడు, పక్కనోడు కూడా పరిగెత్తాడు, వాడు ఇప్పుడు అందరూ పరిగెత్తాడు. హండ్రెడ్ ఒక టెన్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటే అందరూ హండ్రెడ్ మీటర్స్ పరిగెత్తారు. కాకపోతే టైము మెజర్మెంట్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అందుకని JEE మెయిన్లో కూడా వీళ్ళు టైం ఇచ్చారనమాట. ఒక క్వశ్చన్ని ఎవరు తొందరగా ఆన్సర్ చేస్తారు, ఎవరు తొందరగా ఆన్సర్ వస్తుంది, ఒకళ్ళు ఫైవ్ మినిట్స్లో చేస్తారు, ఒకళ్ళు టూ మినిట్స్లో చేస్తారు. ఆ విధంగా టైము మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్. మరి ఏ సబ్జెక్టు ముందుగా చేయాలి? మరి సబ్జెక్ట్ అయితే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్. ముందు మీరు మీకు సిబిటి ఎగ్జామ్ వెళ్ళగానే మీకు సిబిటి కంప్యూటర్ డే బేస్డ్ టెస్ట్లో ఎప్పుడైనా సరే ముందు ఏమొస్తుందంటే ఫిజిక్స్ రావటం, ఫిజిక్స్ వస్తుంది, తర్వాత కెమిస్ట్రీ వస్తుంది, తర్వాత మ్యాథమెటిక్స్, ఇట్లా మరి సీక్వెన్స్లో వస్తుంది. ఫస్ట్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ వస్తుంది. మరి ఒక్కొక్క క్వశ్చన్కి మీరేం చేస్తారంటే ముందు కొంతమందికి కెమిస్ట్రీ స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కెమిస్ట్రీ ముందు స్టార్ట్ చేయండి. అంటే కొంతమందికి ఫిజిక్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఫిజిక్స్ స్టార్ట్ చేయండి, కెమిస్ట్రీ స్టార్ట్ చేయండి. నా ఒపీనియన్ అయితే ఫిజిక్స్ స్టార్ట్ చేయండి, మ్యాథమెటిక్స్ సిపిఎం స్టార్ట్ చేయండి. మరి ఎన్ని క్వశ్చన్లు స్టార్ట్ చేయటంటే ఫిజిక్స్లో యావరేజ్గా మరి ఫిజిక్స్లో చూసినట్టయితే మీరు ఫిజిక్స్లో అరవై సిక్స్టీ సిక్స్టీ మినిట్స్ మాత్రమే టైం తీసుకోండి. ఇరవై నుంచి ఇరవై రెండు క్వశ్చన్స్ మాత్రమే సాల్వ్ చేయండి. ఇరవై రెండు నుంచి ఇరవై రెండు అంటే టాపర్స్ మరి ఎక్కువ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా నేను. అసలు నేను ఏం చేయలేను సార్ అనుకున్న వాళ్ళకైతే వాళ్ళ యొక్క ప్యాటర్ను వేరుగా ఉంటుంది. కెమిస్ట్రీలో నలభై నిమిషాలు తీసుకోండి, నలభై నిమిషాలు సిక్స్టీ మినిట్స్, నలభై నిమిషాలు ఇరవై ఐదు క్వశ్చన్స్ సాల్వ్ చేయండి. మరి మ్యాథమెటిక్స్లో మరి ఎనభై నిమిషాలు తీసుకోండి. ఆల్రెడీ మనకేమైంది నూట ఎనభై త్రీ అవర్స్ ఇది టైం వచ్చేసి టైం వచ్చేసి త్రీ అవర్స్ కాబట్టి టైం వచ్చేసి త్రీ అవర్స్ కాబట్టి మ్యాథమెటిక్స్ ఎక్కువ టైం తీసుకుని ఎయిటీన్ ట్వంటీ ఎంత తోపు అయినా సరే మ్యాథమెటిక్స్ చేయలేరు. సో నా చిన్నప్పటి నుంచి నాకు మ్యాథమెటిక్స్ అంటే బాగా ఇష్టం సార్ అనుకున్న వాళ్ళు కూడా మ్యాథమెటిక్స్ ఈ ఐఐటి JEE ఎగ్జామినేషన్లు ఇచ్చే మ్యాథమెటిక్స్ అసలు ఎవరు చేయలేరు. మరి పద్దెనిమిది ఇరవై చేసాడంటే ఇతనికి ఆల్ ఇండియా ఫస్ట్ రావటం గ్యారంటీ. ఇరవై క్వశ్చన్లు మ్యాథమెటిక్స్లో చేస్తే all India number one, all India మంచి rank, hundred two hundred rank common ర్యాంకులు సిఆర్ఎల్లో ర్యాంక్ రావటము గ్యారంటీగా వస్తుంది. అందుకని కెమిస్ట్రీ నలభై నిమిషాలు తీసుకోండి, నలభై నిమిషాలు ఇరవై ఐదు మీకు ఎన్ని వస్తే అని చేయండి. మరి ఫిజిక్స్ అయితే అరవై నిమిషాలు తీసుకోండి, గంట తీసుకోండి. అప్పుడు ఏమైంది మనకి వంద నిమిషాలు అవుతుంది. మ్యాథమెటిక్స్ ఎక్కువ తీసుకోండి, మ్యాథమెటిక్స్ ఈ లెక్కన గంటన్నర తీసుకోండి. మ్యాథ mathematics one hour one hour thirty minutes mathematics తీసుకోండి. అదేవిధంగా టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ముఖ్యంగా ఇంకో వేరేది ఇంకో ఇంకోటి మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్న వీడియోలో ఇంకా ఫర్దర్గా మరి ఎగ్జామ్ అయితే వన్ షిఫ్ట్ అయి అయిపోయింది, సెకండ్ షిఫ్ట్ అయితే స్టార్ట్ అవుతుంది ట్వంటీ సెకండ్. మరి అదేవిధంగా వేరేది కూడా మీతో ఒక మంచి మాట షేర్ చేసుకోవాలనుకున్నాను. ఈ JEE Main సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో చెప్పడం జరిగింది. ఐడియల్ కేసు ఏంటంటే మరి డెబ్బై ఐదు క్వశ్చన్స్, మరి డెబ్బై ఐదు క్వశ్చన్స్ కాబట్టి వన్ ఎయిటీ మినిట్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈచ్ క్వశ్చన్ మరి ఈచ్ క్వశ్చన్కి టూ పాయింట్ ఫోర్ మినిట్స్ అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే ఇది ప్రాక్టికల్ కేసు వన్ నాకు రెండు వందల యాభై మార్కులు కావాలంటే మరి నూట అరవై నాలుగు క్వశ్చన్లు చేస్తే సరిపోయింది. మరి ఒక్కొక్క క్వశ్చన్కి రెండు వంద మరి two point eight eight minutes రావటం జరుగుతుంది. కేసు టూ మరి టార్గెట్ టూ ట్వంటీ మార్క్స్ అయితే మరి one fifty one eighty by fifty five marks fifty five questions అయితే మీరు చేయాలి. దీనికి ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్కి three point two eight minutes రావటం జరుగుతుంది. Case three target two hundred మీ మార్క్స్ కావాలి నాకు. టూ హండ్రెడ్ మార్క్స్ అంటే one eighty by fifty questions అయితే సాల్వ్ చేయాలి. మరి త్రీ పాయింట్ సిక్స్ మినిట్స్ రావటం జరుగుతుంది. అదేవిధంగా కేసు ఫోర్లో టార్గెట్ వన్ వన్ మరి నూట ఎనభై మార్కులే చాలు నాకు. నూట ఎనభై మార్కులు వచ్చే కెపాసిటీ అంటే నలభై ఐదు క్వశ్చన్ చేస్తే సరిపోయింది మీకు. నలభై ఐదు క్వశ్చన్లు ఫోర్ మినిట్స్ సాల్వ్ చేయాలి. మరి అది మరి కేసు ఫైవ్లో చూసినట్టయితే టార్గెట్ వన్ సిక్స్టీ మార్క్స్ వస్తే వన్ సిక్స్టీ మార్క్స్కి one eighty by forty forty questions four point five minutes రావడం జరిగింది. టార్గెట్ వన్ ట్వంటీ మార్క్స్ సరిపోద్ది అనుకుంటే మీకు అంటే ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉంది. వన్ ట్వంటీ మార్క్స్ ఎవరికైతే వాళ్ళకి one eighty by thirty question చేయాలి, సిక్స్ మినిట్స్ పడుతుంది. మరి ముఖ్యంగా చూసినట్టయితే ఒకసారి చూద్దాం. మరి దీనిలో ఇది ఒక ఈ విషయాలు అయితే ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్ విషయాలు, ఈ రెండు important. You need not answer డెబ్బై ఐదు క్వశ్చన్స్. మీకు తొంభై నైంటీ నైన్ పర్సెంటేజ్ రావాలంటే డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. డెబ్బై ఐదు క్వశ్చన్స్ అన్న, but you you should go through the seventy five questions ఒకసారి చదవండి. నాకు ఏది వస్తుంది ఏది రాదని మీకు తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఆ క్వశ్చన్ వస్తుందో లేదో నాకు తెలియాలంటే నేను ఒకసారి చదువుకోవాలి. ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ డెబ్బై ఐదు క్వశ్చన్స్ని అన్నిటిని చదువుకోండి. You need not answer డెబ్బై, మరి మీకు సెవెన్ నైంటీ నైన్ పర్సెంట్ రావాలంటే డెబ్బై ఐదు క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాల్సిన, హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. మరి అదేవిధంగా ఫస్ట్ స్టార్ట్ విత్ కెమిస్ట్రీ. కెమిస్ట్రీతో మీ యొక్క ఎగ్జామినేషన్ ప్రారంభించండి. ఫిజిక్స్తోనైనా ప్రా ప్రారంభం. ఆప్షన్ వన్ అయితే కెమిస్ట్రీ నేను సజెస్ట్ చేస్తాను. మరి అదే అదేవిధంగా మరి మీకు సిస్టమ్, మీరు ఎగ్జామినేషన్కి వెళ్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ రౌండ్ వెళ్తున్నారు. సిస్టము ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీ యొక్క విన్ ఇన్విజిలేటర్ని కాంటాక్ట్ చేయండి. అది ఇన్విజిలేటర్ మరి సిస్టంలో సరిగా రానప్పుడు, మీ పేరు రానప్పుడు, ఇన్వి మీ దగ్గర మొబైల్ ఫోన్ ఉండదు కాబట్టి ఇన్విజిలేటర్ కూడా దగ్గర కూడా మొబైల్ ఫోన్ ఉండదు. ఇన్విజిలేటర్ ఇన్విజిలేటర్ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లో మరి ఫోటో తీయమనండి. అది సరిగా రాకపోతే, ఏమైనా ప్రాబ్లం వస్తే, బ్లింకరింగు సరిగా డిస్ప్లే రాకపోయినా, ఏమైనా సరిగా ప్రాబ్లం మౌస్ లేకపోయినా అక్కడ మీ యొక్క మీ యొక్క ఇన్విజిలేటర్ ఉన్న దగ్గర ఉన్న ఫోటో తీసుకోవచ్చు. మరి పేపర్ ఈజీగా వస్తే ఎన్ని క్వశ్చన్ చేయాలి, మోడరేట్గా వస్తే ఎన్ని క్వశ్చన్ చేయాలి, టఫ్గా వస్తే ఎన్ని క్వశ్చన్ చేయాలి. సపోజ్ ఈజీగా వచ్చిందనుకో, మీకు నైంటీ నైన్ పర్సెంటేజ్ పైన రావాలనుకో అరవై నుంచి డెబ్బై క్వశ్చన్స్ అయితే సాల్వ్ చేయాలి. అరవై నుంచి డెబ్బై క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. మరి మోడరేట్గా వస్తే యాభై క్వశ్చన్స్ని అరవై క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. టఫ్గా వచ్చిందనుకో నలభై క్వశ్చన్స్ని మరి యా నలభై నుంచి యాభై క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. మరి ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నానంటే, ఎందుకంటే ఇప్పుడు ఇది ఎగ్జామినేషన్ టైము, ఇది ఎగ్జామినేషన్ టైం అని పేపర్ లీక్ పేపర్ లీక్ అయిందని ఒక పుకార్లు అయితే పుడతారు. మన ఆన్లైన్ మరి ఈ యొక్క సోషల్ మీడియా యుగంలో ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ మీకు ఒక లింక్స్ వస్తాయి. పేపరు మరి JEE పేపర్ లీక్ అయింది, JEE పేపర్ లీక్ అయింది, ఆ ఎగ్జాక్ట్ పేపర్ మా దగ్గర ఉంది, మీరు ఈ లింక్ మీరు డబ్బులు పంపిస్తే, మనీ పంపిస్తే మీ పేపర్ మీకు ఇవ్వటం జరుగుతుంది అని ఇలాంటి ఫేక్ న్యూస్ ఉంటే ఇలాంటి ఎవరు కూడా నమ్మవద్దు. మాకు ఒక లక్ష రూపాయలు పంపించండి, టూ ల్యాక్స్ రూపీస్ పంపించండి అని ఒక ఫేక్ ఈ సైబర్ క్రైమ్ కూడా ఈ టైంలో ఈ సైబర్ క్రైమ్ కూడా జరగటానికి అవకాశం ఉంది. అంటే స్టూడ్ పేరెంట్స్ని వీక్నెస్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకోవటానికి ట్రై చేస్తారు. పేరెంట్స్ వీక్నెస్ని ఎన్కాష్ చేసుకుంటానికి ట్రై చేస్తారు. కాబట్టి ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చే వార్తల్ని ఎవరు నమ్మకూడదు. పేపర్ లీక్ అవుతుంది, ఈ పేపర్ మా దగ్గర అంటే ఇప్పుడు ఎగ్జామినేషన్ ఉంది కదా మూడు గంటలకి మీకు ఒక వస్తుంది అనమాట. వాళ్ళు డేటా ఆల్రెడీ తీసుకుని ఉంటారు ఫేక్ సైబర్ గాళ్ళు, సైబర్ క్రిమినల్స్.
చేసేవాళ్ళు మా దగ్గర పేపర్ ఉంది, మీరు ఒక one lakh two lakhs rupees పంపితే మేము పేపర్తో విత్ పేపర్ ఆన్సర్తో కూడా ప్రొవైడ్ చేసేస్తాము. మీరు లింక్ క్లిక్ చేయండి, మాకు మరి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఇది స్కాన్ చేసి స్కాన్ చేయండి, మాకు మనీ పంపించండి. ఇలాంటి మాటలు ఎవరు నమ్మకూడదు. దయచేసి సైబర్ క్రైమ్ కూడా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. వాట్సాప్ ఫేక్ కాల్స్ ఎవరు ఫేక్ ఫ్రాడ్ ఫేక్ ఫ్రాడ్ ఉంటుంది, ఎవరు నమ్మకూడదు. దయచేసి మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఫేక్ కాల్స్ని వాట్సాప్ని కాల్స్ ఎవరు నమ్మకూడదు. పేపర్ లీక్ అయిన వదంతులు మాత్రం నమ్మకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. పేపర్ లీక్ అయ్యింది అని వదంతులు నమ్మవద్దు. All the best student, thank you, bye.